జేడీకేడీ బయటికి వెళ్తూ ఉండగా కౌశికి నుండి ఫోన్ వస్తుంది. చెప్పండి వదిన అని అడుగుతుండగా మార్నింగ్ నుండి నిషిక యువరాజ్ కనిపించట్లేదు, మీకేమైనా తెలుసా అని అడుగుతుండగా లాంగ్ టైంకి వెళ్ళారేమో, ఈవినింగ్ వరకు చూద్దాం అంటూ కాల్ కట్ చేయగానే నిజంగానే నిషిక యువరాజ్ కిడ్నాప్ అయ్యారంటావా అని కేడి అడుగుతూ ఉండగా వాళ్ళని కిడ్నాప్ చేసేదెవరు అని జేడి అడుగుతూ ఉంటుంది. పద వెతుకుదాం అంటూ వాళ్ళిద్దరూ అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక స్పృహలోకి తేవడానికి యువరాజ్ నిషికాలని చెంపలపై నుండి కొడుతూ ఉంటారు రౌడీలు. ఎంతసేపు పంటారా, మీరిక్కడేమైనా గెస్ట్లు అనుకుంటున్నారా అని అంటూ అరుస్తూ ఉంటుంది మంగమ్మ. ఇక నేనెవరో తెలుసా నీకు, నా వెనక బాయ్ ఉన్నాడు అని యువరాజ్ అంటుండగా నీ వెనకాల బాయ్ ఉంటే నాకేంటి, ఈరోజు మీ పని మా చేతుల్లో కథం అని అంటూ ఉండగా ఆ మంగమ్మకి మీనన్ నుంచి కాల్ వస్తుంది. బాయ్ చెప్పండి బాయ్ అని అడుగుతుండగా నేను చెప్పిన ఇరవై కిడ్నీలని రెడీ చేసుకున్నావా అని అడుగుతుంటాడు మీనన్. ఎనిమిది కిడ్నీలు రెడీ అయ్యాయి, అందులో ఇద్దరు నా ముందే ఉన్నారు. బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నాక మ్యాచ్ అయితే ఆపరేషన్ చేసి పంపిస్తాను బాయ్ అని అంటూ ఉండగా అలాగే తొందరగా ఆ పని కానివ్వు, నీకు రావాల్సిన అమౌంట్ నీకు వస్తుంది అని కాల్ కట్ చేస్తాడు. ఏం చేస్తున్నారు మీరు అని మీనన్ని కాల్ మాట్లాడిన మంగమ్మని యువరాజ్ అడుగుతుండగా అర్థం కావట్లేదా, ఏం చెయ్యట్లేదు, మీకు ఇప్పుడు బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ చేసి మీ కిడ్నీలు మ్యాచ్ అయితే ఆపరేషన్ చేసి కిడ్నీలు మాత్రమే తీసి పంపిస్తాం, లేదంటే ప్రాణాలు తీసి పంపిస్తాం అని అంటూ ఉంటుంది మంగమ్మ. మమ్మల్ని వదిలేయండి అని అంటుంటాడు యువరాజ్. మీకేం కావాలన్నా ఇస్తాం అని నిషిక అంటుండగా మాకు కావాల్సింది మీరు ఇవ్వలేరు కానీ చక్కగా చచ్చిపోండి అంటుంటుంది మంగమ్మ. నా భార్యని వదిలేయండి, నన్ను తీసుకోండి అని అంటుంటాడు యువరాజ్. యువరాజ్ని వదిలేయండి, నా బ్లడ్ శాంపిల్స్ తీసుకోండి అని నిషిక అంటుంటుంది. మీరు చాలా ప్రేమాభిమానాలు కలవారని మాకు అర్థమవుతుంది, డాక్టర్ వస్తాడు అంటుండగా డాక్టర్ వచ్చి శాంపిల్స్ తీసుకుంటూ ఉండగా నా భార్యని వదిలేయమని చెప్పానా అని అంటూ ఉంటాడు యువరాజ్. యువరాజ్ని వదిలేయమని నిషిక అంటూ ఉంటుంది. జేడీకేడి వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక డాక్టర్ శాంపిల్స్ తీసుకొని వెళ్ళిపోగానే కళ్ళు తాగుతూ కూర్చుంటారు మంగమ్మ రౌడీలు. ఇక నాకు భయంగా ఉంది యువరాజ్ అని నిషిక అంటూ ఉండగా ఏం కాదు అని అంటూ అక్కడున్న బ్లేడ్ చూపిస్తూ అందుకో అని అంటుంటాడు యువరాజ్. కష్టంగా అందుకుంటుంది నిషిక. నిషిక అందుకొని యువరాజ్ షూ పై పెట్టుకోగానే మెల్లిగా తాడు కట్ చేసుకుంటాడు యువరాజ్. అంతలో బ్లడ్ రిపోర్ట్స్ రావడంతో మ్యాచ్ అయ్యాయి అన్న గుడ్ న్యూస్తో పదరా ఆపరేషన్కి సెట్ చేసుకుందాం అంటూ వీళ్ళ దగ్గరికి రాగానే మమ్మల్ని వదిలేయండి అని మళ్ళీ అడుగుతుంటాడు యువరాజ్. మీ బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి, కిడ్నీలు తీసుకొని వదిలేస్తాం అంతే. అయినా పోలీసులకి అనుమానం రాకుండా వీళ్ళని ఉరేసి చంపేద్దాం అని అంటూ ఒక తాడుని తీసుకొచ్చి యువరాజ్కి ఉరివేయబోతూ ఉండగా ఇక యువరాజ్ తాడు తెంపుకోవడంతో రౌడీలపై విరుచుకుపడతాడు. ఇక దాంతో రౌడీలు కింద పడిపోవడంతో నిషిక కట్లని కూడా విప్పేస్తాడు యువరాజ్. ఇక అలా రౌడీలని కొడుతున్న టైంలో వెనకాల నుండి యువరాజ్ తలపై ఎవరో గట్టిగా బాధేస్తారు. దాంతో యువరాజ్ అక్కడే స్పృహ తప్పిపోతాడు. యువరాజ్ అని నిషిక గట్టిగా అరవగానే నిషిక తలపై కూడా బాధేస్తారు. నిషిక కూడా స్పృహ తప్పిపోతుంది. చ, అనవసరంగా ఇద్దరు చచ్చారు, ఇప్పుడు ఈ కిడ్నీలు పనిచేయవు, బాయ్కి చెప్పాలి అని అంటూ పక్కకు వెళ్ళిపోగానే నిషికాకి స్పృహ వస్తుంది. ఇక యువరాజ్ని లేపుతూ ట్రై చేస్తుండా యువరాజ్ లేవడు. దాంతో అక్కడున్న ఫోన్ అందుకొని జగదాత్రికి కాల్ చేస్తుంది. అన్నోన్ నెంబర్ అయినా లిఫ్ట్ చేయగానే అక్క అంటూ ఏడుస్తూ ఉంటుంది నిషిక. ఏం జరిగిందో చెప్పు, ఏడవకుండా భయపడకు అని అనగానే జరిగిందంతా వివరిస్తుంది నిషిక. యువరాజ్కి ఏం కాదు, నేనున్నాను, చూసుకుంటాను, నువ్వు అక్కడే ఉండు అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక అప్పుడే మంగమ్మ వచ్చి ఫోన్ లాక్కొని నిషికని చెంప మీది నుండి కొడుతుంది. ఎవరికి ఫోన్ చేశావే అని అడుగుతుండగా నేను చెప్పను అని అంటూ ఉంటుంది నిషిక. లాగిపెట్టి మరొకటి కొడుతుంది. మీనన్కి కాల్ చేసి విషయమంతా చెప్పగానే నీకు అసలు మాఫియా డీలింగ్స్ ఎందుకు, ఒకరిని చంపేశావు, ఇంకొకటి ఎవరికో ఫోన్ చేసి చెప్పింది, ఇప్పుడు నేనేం చేయాలి అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు మీనన్. యువరాజ్ నిజంగానే చచ్చిపోయాడా? జేడీకేడి కాపాడగలరా నిషిక యువరాజ్లని? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.